ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 28 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి క్రమంగా అనుకూలతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. ఇంటి విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీపై ఉన్న బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థంగా నిర్వహిస్తే మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు కొంత పెరిగినా అవసరమైన సమయంలో ధనం అందే సూచనలు ఉన్నాయి. మానసికంగా కొంత ఆలోచన ఉన్నా ధైర్యంగా ముందుకు సాగితే సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా అలసటకి దూరంగా ఉండాలి. శనిదేవుని స్మరణ, దైవభక్తి మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది. మొత్తంగా ఓర్పు, క్రమశిక్షణ పాటిస్తే ఈరోజు Kumbha rasi వారికి మేలు చేసే రోజు. సాయంత్రం సమయానికి శుభవార్త వినే అవకాశం ఉంది. పెద్దల ఆశీస్సులు, గురుకృప మీకు బలంగా నిలుస్తాయి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత శ్రీ శంకాష్ట నాశన గణేష స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.